పత్రిక లేకపోయినా పర్వాలేదంటే గొప్ప మహామేధావి థామస్ జెఫర్సన్ అంటాడైనా, ప్రభుత్వం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ పత్రికలు మాత్రం ఉండాలంటాడైనా. That is the greatness of media. Told by Thomas Jefferson. ఏమి మీడియా, ఏం పవర్ఫుల్ ఇది. అలాంటి మీడియా నెపోలియన్ బోనాపర్టే 1000 తుపాకుల కన్నా మా రాజ్యాన్ని ఒక 4 ప్రశ్నలు సంధిస్తే మేము ఓడిపోయే భయం ఉంది కాబట్టి నేను తుపాకీ కంటే కూడా ప్రెస్కి భయపడతాను, కళానికి భయపడతాను, కాగితానికి భయపడతాను, రచిత మెదస్కు భయపడుతున్నాడు Napoleon Bonaparte. That is the greatness of press, that is the greatness of media, right? ఇలాంటి మీడియాలో ప్రప్రథమంగా భారతదేశంలో 1924లో గుజరాత్లో మౌజ్ మజా అనే గుజరాత్లో ప్రప్రథమంగా సినిమా జర్నలిస్ట్ పేపర్ వచ్చింది, మౌజ్ మజా. బెంగాల్లో బైస్కోప్ అనే మ్యాగజైన్ వచ్చింది. ఢిల్లీలో చిత్రపాత్ అనే మ్యాగజైన్ వచ్చింది. బొంబాయిలో ఫిల్మ్ ఇండియా అనే మ్యాగజైన్ వచ్చింది, బాబురావు పటేల్. ఇలాగెందరో మహానుభావులు భారతదేశంలో సినిమా మ్యాగజైన్ అలాగ మొత్తం చేస్తూ ఉన్న దశలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రంలో కాశీనాథుని నాగేశ్వర పంతులు గారు ఆంధ్రపత్రిక వ్యవస్థాపకులైన ఆయన స్వతహాగా నటుడు, కళాకారుడు కాబట్టి ఆ రోజున ఆంధ్రపత్రిక పెద్ద ఫేమస్ కాబట్టి, ముళ్ళపూడి వెంకటరమణ గారు అందులో రచయిత కాబట్టి, జర్నలిస్ట్ కాబట్టి, మీరు నమ్మండి మిత్రులారా, ప్రప్రథమంగా సినిమాల గురించి, నాటకాల గురించి ప్రప్రథమంగా కాశీనాథుని నాగేశ్వర పంతులు గారి ఆంధ్రపత్రికలో వచ్చింది. ఆ తర్వాత రఘుపతి వెంకయ్యనాయుడు గారు 3 థియేటర్ గేటీ నుంచి ఇంకో 2 థియేటర్ కట్టడం వల్ల, స్టూడియో కట్టడం వల్ల then cinema journalist started in South India, ముఖ్యంగా మద్రాసు కేంద్రంగా. అలాంటి సినిమా జర్నలిజం ఎటువంటి మహామహామహులు ఓ కొడవటిగంటి కుటుంబరావు గారు, ఓ కొల్ల బ్రహ్మానందరావు గారు, ఓ రెంటాల గోపాలకృష్ణ గారు, ఓ ముళ్ళపూడి వెంకటరమణ గారు, వాసిరాజు ప్రకాశం గారు, ఇటువంటి మహనీయులు మోహన్ కుమార్ గారు, శ్రీనివాస్ గారు, ఎలాంటి మహానుభావులు జర్నలిస్టులు ఈ వేళ ఎంతోమంది, ఓ ప్రభు, ఓ వినాయకరావు, మీరు జయదేవ్ గారు, ఇలాంటి ఎంతమంది మహానుభావులు కన్న గడ్డ ఈ తల్లి, ఈ అమ్మ. ఇలాంటి దశలో అదే సినిమా ఇండస్ట్రీలో ఈ మీడియా వల్ల 3 అనర్థాలు, 3 ప్రశ్నలు చేయాలని కోరుకుంటూ ఆ 3 చెప్పేసి నేను విరమిస్తాను సార్. ఆ రోజుల్లో మీరు నమ్మండి, చాలా బ్రహ్మాండంగా రాస్తున్న సినిమాలు ఏమైతున్నాయో, ఆడుతున్న సినిమాలు ఏమవుతున్నాయో, ఆఫ్టర్ 1 వీక్ తర్వాతే మీకు రివ్యూస్ రాసేవారండి. ఇంకో సినిమా ఎలా ఉంది, ఇలా ఉంది, ఇది మంచి, ఇది చూడు, ఆఫ్టర్ 1 వీక్ దాన్ని బట్టి ప్రజలు వెళ్ళేవారు, నచ్చితే చూసేవారు, అతను మానేసేవారండి. కానీ ఈవేళ సినిమా రిలీజ్కి ముందే రివ్యూ, సినిమా రిలీజ్కి ముందే పాయింట్లు, మార్నింగ్ షో నాడే పాయింట్లు, ఏయ్ రివ్యూ రాశారే, బ్యాడ్ ఉన్నాయి, బాగుంటుంది, చాలామంది చోట్ల. నిర్మాత ఎన్ని అప్పులు పడి, ఎన్ని అప్పులు చేసి కష్టాలు పడి సినిమా రిలీజ్ చేసుకుంటే ఈవేళ 3 రోజులే, శుక్ర శని ఆదివారం రోజులు ఈవేళ కలెక్షన్స్ రోజులు. కాబట్టి మిత్రులారా, పాత్రికేయ మిత్రులారా, social media, print media, electronic any medias, దయించి సినిమా గురించి మీరు రాసేది ఏమైతుందో ఇమ్మీడియట్గా దాని భవిష్యత్తు తేల్చేయకండి. చూసే జనాన్ని కనీసం 3 రోజులు చూడనివ్వండి, తర్వాత.